ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలు మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. సమీకృత సేంద్రియ సేద్యం చేస్తూ ప్రతిరోజు ఆదాయాన్ని ఆర్జిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న జగిత్యాలకు చెందిన అభ్యుదయ రైతు రాజారపు భూమేశ్వర్ విజయగాథను ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం. పదండి. ఏళ్లుగా రసాయనాలతో పంటలు పండించిన భూమి అది. సారం కోల్పోయి రైతులకు ఆర్థిక భారాన్నే మిగిల్చింది. ఏ ఏటికాయేడు పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయే కానీ సాగుదారుకు మాత్రం ఆదాయం కొరవడింది. సాగులో కష్టనష్టాలే తప్ప లాభాల ఊసే లేకుండా పోయింది. కారణం ఏంటి అన్న అన్వేషణ సేంద్రియ సేద్యం వైపు మార్గాన్ని చూపింది. మొదటి ఏడాది నిరుత్సాహాన్ని మిగిల్చినా మూడేళ్లకు ఆ జీవం లేని పొలంలో బంగారం పండటం మొదలైంది. చిటికెడంత రసాయనాలు కానీ పురుగు మందులు కానీ వినియోగించకుండా ప్రతి రైతు తన వ్యవసాయ క్షేత్రం వైపు చూసేలా చేశారు జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్ గ్రామానికి చెందిన రాజారపు భూమేశ్వర్. గత పదేళ్లుగా ఎనిమిది ఎకరాల్లో పొలంలో సేంద్రియ పద్ధతిలో సమీకృత సేద్యం చేస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు.
ఆరుసార్లు రాష్ట్ర వ్యాప్తంగా ఆదర్శ రైతుగా, ఉత్తమ రైతుగా అవార్డులు అందుకున్నాడు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్లో సేంద్రియ విధానం ద్వారా వ్యవసాయం చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నాడు. వ్యవసాయాన్ని ఎలా అభివృద్ధి చేస్తున్నాడు, తాను ఎలా అభివృద్ధి అవుతున్నాడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నేను గత పది సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయము చేయడం మొదలుపెట్టాను. ఎందుకంటే రసాయన వ్యవసాయం చేసి చాలా వరకు మా నాన్న కూడా నష్టపోయాడు. దాన్ని నష్టంలో నుంచి అధిగమించాలంటే నేను ఒక సేంద్రియ వైపు మరలడం మొదలుపెట్టాను. దానికోసం నేను ఒక ఆవుని తీసుకొని ఒక ఆవుతోని ఆవు పేడ మూత్రంతో ఈ ప్రకృతి వ్యవసాయానికి నేను కొంచెం కొంచెం అడుగులు పెట్టి ఫస్టు ఒక అరెకరంతో స్టార్ట్ చేసి దాన్ని ఒక డెమో లెక్క తీసుకున్నాను తీసుకున్నాను వరి తీసుకొని దాంట్లో దిగుబడి ఒక రెండు సంవత్సరాలకు వచ్చిన తర్వాత టోటల్ నేను ఎనిమిది ఎకరాలు సేంద్రియం ప్రకృతి వ్యవసాయం చేసుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటివి చేస్తే రైతులకు ఆదాయము ఎక్కువ, ఖర్చు తక్కువ, తినే ప్రజలు కూడా ఆరోగ్యంగా నేచురల్ ఫుడ్ తినడానికి ఇప్పుడు రెడీ ఉన్నారు ప్రజలు కూడా. కాబట్టి ఆ విధంగా నేను దీని యొక్క ఎంచుకున్నాను. అదేవిధంగా కాకుండా నేను ఒక సమగ్ర వ్యవసాయం అనేది కూడా మన మెట్పల్లి మండలినే నేను ఒక కొత్తగా పెట్టాను. ఈ సమగ్ర వ్యవసాయం అంటే ఒక రైతు తాట ప్రతి ఒక్క రకాలు ఉండాలి. కూరగాయల నుంచి పడితే ఈ మన తినే తిండి దాకా, అంటే ఒక రైతు తాట కూరగాయలు, బియ్యము, మొక్కజొన్నలు, కోళ్ళు, దేశీ కోళ్ళు, గుడ్లు ఇలాంటివి చేస్తే రైతు ఒక్కదాని మీద ఆధారపడకుండా ఒక్కొక్క ఆదాయాన్ని తీసుకుంటూ రైతు తాట ఎప్పుడు పైసలు ఉండాలంటే కొన్ని రకాలు ఉండాలి. నాకు ఒక అరెకరంలో అంటే ఒక పది గుంటలల్లో చేపల చెరువు పెట్టాను, ఒక పది గుంటల దేశీకోళ్ళ ఫామ్ పెట్టాను. ఎందుకంటే రైతులు ఏం చేస్తున్నారంటే వరి పండించుకుంటా ఆరు నెలలకు ఒకసారి డబ్బులు తీసుకుంటారు. దాన్ని నేను మనసులో పెట్టుకొని డైలీ కొంచెమన్నా ఆదాయం రావాల రైతుకు అని ఈ దేశీకోళ్ళ ఫామ్ పెట్టడం జరిగింది, ఫిష్ ఫామ్ పెట్టడం జరిగింది. ఇందులో కొన్ని బీవీ త్రీ ఎయిట్ అని కోళ్ళు కూడా తెచ్చాను. రోజు రోజు గుడ్లు అమ్ముకుంటూ కలెక్ట్ చేస్తాను. దీన్ని కూడా ఒక ఆదాయంగా పట్టుకున్నాను. అదేవిధంగా నాకు ఎనిమిది ఎకరాల ల్యాండ్ ఉంది. దీంట్లో నేను ఐదు ఎకరాల వరి సాగు చేస్తాను. మిగతా మూడు ఎకరాలల్లో రెండు ఎకరాలు మొక్కజొన్న వేస్తాను. ఇంకో ఎకరంలో అర ఎకరంలో కోళ్ళ ఫాము, ఫిష్ ఫాము, ఇంకో అర ఎకరంలో నేను అన్ని రకాల కూరగాయలు పండించుతాము. ఎందుకంటే ఈ ఇలాంటివి చేస్తే రైతుకు చేతి నిండా పని ఉంటుంది, ఎప్పుడు కూడా డబ్బులు ఉంటాయి. కాబట్టి ఇలాంటివి వేసుకుంటూ నేను ఇప్పుడు పది సంవత్సరాలు గడుస్తుంది.
ఒక పంటపై ఆధారపడి కష్టం వచ్చినా నష్టం ఎదురైనా నెట్టుకు రావడం కాదు, ఒక పంట పోయినా మరో పంట ద్వారా ఆదాయం ఆర్జించాలన్న ఆలోచనే తనను నేడు సేద్యంలో నిలబెట్టిందని చెబుతున్నారు భూమేశ్వర్. ఎనిమిది ఎకరాల పొలాన్ని విభజించుకొని విభిన్న పంటలు పండిస్తున్నారు. ఐదెకరాల్లో వరి, రెండెకరాల్లో మొక్కజొన్న, అరెకరంలో కూరగాయలు, పది గుంటల్లో చేపలు, మరో పది గుంటల్లో కోళ్లు పెంచుతున్నారు. ప్రతిరోజు చేతి నిండా పనితో పాటు నికర ఆదాయం వస్తోందని సంబురంగా చెబుతున్నారు ఈ సాగుదారు.
ఈ వైరు పైరుకు పదిహేను రోజులకు ఒకసారి జీవామృతం అందిస్తాను. ఫర్టిలైజర్ కానీ యూరియా కానీ ఎటువంటిది కూడా నేను దానికి అందించడం లేదు ఇప్పటి వరకు. ఈ వరి ఐదు ఎకరాల వరి నాకు ఒక ఎకరానికి ఇరవై ఐదు క్వింటల్ల వడ్లు వస్తాయి. దీన్ని వడ్లని రైస్ మిల్లో పట్టించి బియ్యంగా మార్చి ఒక ఎకరానికి నాకు పన్నెండు నుంచి పదమూడు క్వింటల్ల ది బియ్యం వస్తాయి. దాన్ని ఆరు వేల క్వింటల చొప్పున అయితే పన్నెండు క్వింటల బియ్యానికి డెబ్బై రెండు వేల రూపాయలు నాకు ఒక ఎకరానికి ఆదాయంగా వస్తుంది. ఇందులో ఒక పదిహేను వేల రూపాయలు ఖర్చు పైన కానీ మనకు మిగతా కనీసం యాభై వేల రూపాయలన్నా రైతు దగ్గరనే ఉంటాయి. ఇందులోకి వెళ్ళి ఎటువంటి ఖర్చు ఉండదు. ఇంకో విషయం అంటే మొక్కజొన్నలు ఉన్నాయి. ఇవి నేను కోళ్ళకు దానగా వాడతాను. ఇది కూడా ఆర్గానికే కాబట్టి నా కోళ్ళు కూడా మన సేంద్ర పద్ధతి ద్వారానే పెంచుతున్నాను. ఈ ఫిష్ ఫామ్ ఉంది. ఈ ఫిష్ ఫామ్లో చేపలు ఒక మూడు వేల చేపలు వేసాను. దాదాపు ఇందులో ఒక టన్ను వెళ్ళవచ్చు. ఒక టన్నుకు పదివేల చొప్పున అయినా కానీ దీంట్లో ముప్పై నలభై వేల రూపాయలు వస్తాయి. ఇది కూడా ఒక లాభదాయకమే. ఎందుకంటే మనకు చెడిపోయిన కూరగాయలు కానీ, గిట్ల పంట గడ్డి కానీ ఇలాంటి చేపలు తిని మనకు ఎటువంటి ఖర్చు లేకుండా ఇవి కూడా పెరగడం ఉంటుంది. అదేవిధంగా ఈ కూరగాయలు ఉన్నాయి. కూరగాయలు రోజు పొద్దున మేము ఒక గంట సేపు ఇక్కడనే మా కోళ్ళ ఫామ్ దగ్గర స్టాల్ పెట్టి అమ్ముతాము. దీంట్లో రోజుకు రెండు మూడు వందల రూపాయల చొప్పున అయినా కానీ ఒక రైతుకు నెలకు మూడు నాలుగు వేల ఆదాయం వస్తుంది. ఇలాంటివి చేసుకుంటూ నేను జీవనోపాధి పొందుతున్నాను. ఎందుకంటే నేను ఎటువంటి చదువుకోలేను, ఎటువంటి కూడా చదువుకొని చేసినవి కాదు, ఇది నా ఆలోచనతో చేసిన పని. కాబట్టి రైతు సోదరులు కూడా ఇలాంటివి చేసుకుంటూ ముందుకు సాగాలని నా యొక్క మనవి. అదే ఇంకో విషయం ఏమిటంటే ప్రతి ఒక్క నా దగ్గరికి ప్రతి ఒక్క రైతులు కూడా కోచింగ్ తీసుకునే లెక్క ప్రతి వ్యవసాయ అధికారులు కూడా నా దగ్గరికి వచ్చి దీన్ని నా వ్యవసాయ క్షేత్రాన్ని ఏడు జిల్లాల నుంచి వచ్చి రైతులకు చూపించడం జరిగింది.
భూమిని నమ్ముకున్న ఏ రైతైనా బాగుపడతాడు, కానీ అందుకు రైతు ఎన్నుకునే మార్గమే కీలకమని అంటున్నారు ఈ అభ్యుదయ రైతు. మొదట సాగు సానుకూలంగా లేకున్నా సేంద్రియ సేద్యాన్ని నమ్మి ముందుకు సాగాలని తెలిపారు. రసాయనాలతో నిర్జీవమైపోయిన నేలను ప్రస్తుతం వానపాములను వృద్ధి చేసి సారవంతం చేశారు. ప్రణాళికా ప్రకారంగా పంటలను సాగు చేస్తున్నారు.
ఆవులు మయ్యే ఉన్నాయి, నాకు వర్మీ కంపోస్ట్ ఫామ్ ఉంది. ఈ వరి పొలానికి చల్లతంగు కూడా నాదే ఎరువు. ఈ నేను కొనుక్కొచ్చేది ఏమిటంటే ఒక బెల్లము, శనగపిండి తప్ప మిగతా అంతా నా దగ్గరనే ఉన్నాయి కాబట్టి నాకు ఎటువంటి ఖర్చు లేదు. ఒక దాదాపు ఒక ఎకరానికి ఖర్చు నాకు మూడు నాలుగు వందలు ఐదు వందల దాకా ఉంటుంది అంతే ఒక వరి పొలానికి పండిస్తేందుకు. మిగతా అన్ని దగ్గర నా దగ్గరనే ఉంటాయి కాబట్టి నాకు ఎటువంటి ఖర్చు లేదు ఇప్పటి ఇప్పటికైతే. ఈ కోళ్ళ ఫామ్ కూడా ఫీడు నేనే తయారు చేసుకుంటాను. మక్కలు, మా వడ్లు, సజ్జలు, కొర్రలు ఇవన్నీ నేనే పండించుకొని వాటికు దానకు నేనే ఫీడ్ తయారు చేసుకొని ప్రతిరోజు ఒక ఐదారు కిలోలు పోయ పోయడం జరుగుతుంది. ఈ వరి విత్తనం నేను మామూలుగా అయితే నేను సంవత్సరం సంవత్సరము చేంజ్ చేస్తా కాబట్టి మరి కరీంనగర్ నుంచి తీసుకొస్తా. ఇది ఎందుకంటే షాపులనే తీసుకొస్తా, ఆర్గానిక్ ఏం కాదు విత్తనము. కాకపోతే దాన్ని నా దగ్గరికి తెచ్చినాక నేను ఆర్గానిక్గా వేసి నేనే విత్తనం ఉంచుకుంటాను. ఉంచుకొని మళ్ళీ నెక్స్ట్ సంవత్సరము దాన్ని విత్తనాలు వేసి మళ్ళీ పొలాన్ని నాటేయడం జరుగుతుంది. ఇది ఒక విత్తనం మూడు సంవత్సరాలు ఉంచుతా ఒక్కొక్క విత్తనం. తర్వాత మళ్ళీ తీసేసి మళ్ళీ కొత్తగా తీసుకొచ్చుకుంటా. ఏ విత్తనమైనా వరి విత్తనము మూడు సంవత్సరాలు ఉంచుకోవచ్చు. ఎందుకంటే రైతులు మామూలుగా ప్రతి సంవత్సరం కొత్తగా తెచ్చుకుంటారు. నేను ఏం చేస్తా అంటే ఒక మడిని, మంచిగా ఉన్న మడిని సెలెక్ట్ చేసుకొని అందులో గడ్డి కానీ ఈ బెరుకు కానీ తీసేసి దాన్ని కోసుకొని సడెం కొట్టి దాని విత్తనాల్ని నేను ఒక డ్రమ్ములో పోసుకొని పెట్టుకుంటా. సేంద్రియ వ్యవసాయము మొదలుపెట్టినప్పుడు నాకు పంట అసలు రానే రాలేదు, వరి పెరగలేదు, మొక్కజొన్న పెరగలేదు. దాన్ని అయినా నేను తట్టుకొని రాను రాను అది ఫర్టిలైజర్ తిన్న మొక్క మళ్ళీ సేంద్రియ వ్యవసాయం సేంద్రియ ఎరువుని తినాలనుకుంటే మూడు సంవత్సరాలు పడుతుంది కొంచెం కొంచెం. ఎందుకంటే మనకు అందులో వాన పాములు తయారు కావాలా, ఈ రసాయనాలు మొత్తం భూమిలోకి వెళ్ళి వెళ్ళిపోవాలంటే మూడు మూడు నాలుగు సంవత్సరాలు పడుతుంది. కాబట్టి మొక్క సేంద్రియ వై వైపు మళ్ళించేటట్టు మూడు సంవత్సరాలు కష్టపడ్డా నేను. ప్రతి వారానికి ఒక పరి ఈ జీవామృతం వదిలిన సేంద్రియ నా తట వర్మీ కాంపోస్ట్ ఉంటుంది, అందులో ఆవు మూత్రం కలుపుకుంటా వెళ్ళిన నేను మూడు సంవత్సరాలకు నా భూమిని ఒక సారవంతమైన నేలని చేసిన. నా పొలంలో కూడా నా గెట్ల పంట కూడా వానపాములు విపరీతమైన వానపాములు ఉంటాయి.
రసాయనిక సేద్యం చేసేటప్పుడు నష్టాలు ఎందుకు వచ్చాయో తన అనుభవపూర్వకంగా చెబుతున్నారు భూమేశ్వర్. కెమికల్ వ్యవసాయంలో ఎకరం వరి పండించడానికి పద్దెనిమిది వేలు ఖర్చయ్యేదట. ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి పంటను అమ్ముకుంటే చేతికి ముప్పై వేల రూపాయల వరకు వచ్చేవి. ఆ ముప్పై వేలు కూడా పూర్తిగా దక్కే పరిస్థితి ఉండేది కాదని, ఎంత శ్రమపడ్డా నష్టాలే మిగిలేవని తెలిపారు. కానీ సేంద్రియ విధానం తన సాగు గతినే మార్చేసిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ రైతు. కేవలం ఎకరా వరి సాగుకు ఐదు వందల రూపాయల ఖర్చుతో ఎంత లేదన్నా యాభై వేలు మిగులుతోందని ఈ రైతు చెబుతున్నారు. ఇది ఎలా సాధ్యమైందో భూమేశ్వర్ మాటల్లో తెలుసుకుందాం.
రెండు వేల పదమూడులో ఈ సేంద్రియ వ్యవసాయము ఒక వ్యవసాయ అధికారి నాకు ఒక డెమో కింద మినుము మినుములు ఇచ్చిండు. దాన్ని రెండు ఎకరాలు అలికి కేవలం ఆవుమూత్రంతోనే పండించిన దాన్ని పండిస్తే మినుము ఒక ఎకరానికి పది క్వింటాలు, రెండు ఎకరాలకు ఇరవై క్వింటాల దిగుబడి వచ్చింది. దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వము నన్ను అప్పుడే గుర్తించి మన కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు నాకు రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు ఇవ్వడం జరిగింది హైదరాబాదు రవీంద్ర భారతిలో. అదైన తర్వాత జిల్లా స్థాయిలో కూడా నాకు కొప్పుల ఈశ్వర్ ద్వారా అవార్డు ఇవ్వడం జరిగింది. కలెక్టరు ద్వారా కూడా ఒక అవార్డు వచ్చింది. మొన్న కూడా సూర్యాపేటలో కేవీకే వాళ్ళు, కేవీకే ఫౌండేషన్ వాళ్ళు నా నా కష్టాన్ని గుర్తించి వాళ్ళు కూడా నాకు అవార్డు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కష్టపడ్డాన్ని గుర్తించడం నాకు చాలా, ప్రభుత్వం కూడా ఈ సేంద్రియ వ్యవసాయం పట్ల దృష్టి పెట్టుకొని ప్రతి ఒక్క రైతుకు కూడా ఇప్పుడు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివి వేసుకొని తక్కువ పెట్టుబడితో వ్యవసాయం చేయమని ప్రభుత్వాలు కూడా చెప్తున్నాయి. కానీ మన రైతులే కొంచెం ముందుకు వస్తలేరు. వస్తే టోటల్ మన స్టేట్లో ఒక సేంద్రియ వ్యవసాయం, సేంద్రియ బయట మన ఇజ్రాయెల్ ఎలాంటి గుర్తింపు పొందిందో మన తెలంగాణ కూడా ప్రతి ఒక్క రైతు సేంద్రియం పట్ల దృష్టి పెట్టుకొని చేసినట్లయితే మన తెలంగాణ కూడా ఇజ్రాయెల్ లెవెల్ పోవాలని నా కోరిక.
వరి, మొక్కజొన్న, కూరగాయలతో పాటు కోళ్లు, చేపలను సేంద్రియ విధానంలోనే పెంచుతున్నారు. వీటికి కావాల్సిన మేతను తన పొలం నుంచే సిద్ధం చేసుకుంటున్నారు. కోళ్ల వ్యర్థాలను పంటకు, వంట వ్యర్థాలను కోళ్లకు, చేపలకు ఇలా బయట మార్కెట్పై ఆధారపడకుండా పూర్తి సహజ పద్ధతుల్లో వీటిని పెంచుతున్నారు. ప్రస్తుతం తన పొలంలో ఏర్పాటు చేసుకున్న కుంటలో మూడు వేల చేపలు వేశారు. వీటి నుంచి సుమారు నలభై వేల వరకు ఆదాయం సమకూరుతోందని రైతు చెబుతున్నారు. ఇక కోళ్లను సహజంగానే పొదిగిస్తూ వాటి సంఖ్యను పెంచుతూ మాంసం, గుడ్ల ద్వారా ప్రతిరోజు ఆదాయం పొందుతున్నారు.
దేశీవాలి జాతి కోళ్ళు తీసుకున్నాను. ఈ డైలీ గుడ్లు పెడితే అవే అవే పొదగడం జరుగుతుంది. నేను ఎక్కడికి కూడా ఈ చిక్కు పిల్లలు అనేది నేను కొనుక్కరాను. ఒక్కొక్క కోడి పది పిల్లల దాకా వేస్తుంది. అవిటిని పొదిగేసి ఒక వారం రోజులు బ్రూడింగ్ చేస్తాను. వాటిని ఇక్కడ వెళ్ళకుండా ఒక డబ్బాలో పెట్టి వారం రోజులైన తర్వాత నేను బయటకు వదలడం జరుగుతుంది. చేపలు జగిత్యాల నుంచి తీసుకొస్తా. ఈ చేపలు కూడా ఒక ఇంచుకు రూపాయి ఉంటుంది. నేను మూడించు చిన్నది కాకుండా మూడించుల చేప తెస్తా. ఒక వెయ్యి తీసుక తెచ్చినప్పుడు అలా వెయ్యి తెస్తా. వెయ్యికి మూడు వేల రూపాయల చొప్పున ఉంటుంది. అవి తెచ్చి నీటిలో వదులుతా. వదిలి ఈ మక్కలు పట్టించి చేపలకి మన కోళ్ళకి ఏదైనా అయితే వస్తానో ఈ చేపలకు కూడా అదే దాన వస్తా. అప్పుడప్పుడు ఆవు పేడ కూడా మాకు ఎక్కువ అయితే ఆవు పేడ కూడా అందులోనే వదులుతా. ఈ కోళ్ళ పెంట కూడా మేము వారానికి ఒకసారి నూకేసి ఈ పెంటంతా చేపలకు దానగా ఉపయోగిస్తాం. మా తోటలో గడ్డి కానీ ఈ గెట్ల మీద గడ్డి, ఈ మాకు కూరగాయలు అమ్ముడు పోకుంటే అవన్నీ కోళ్ళకు చేపలకు దానగా వాడుకుంటాం. వ్యవసాయ అధికారులు కూడా ప్రతి ఒక్క రైతుకు చెప్తున్నారు. కానీ మన రైతులు ఏం చేస్తా చేస్తున్నారంటే ఇలాంటివి చేస్తే ఆ అస్తు రాదు అని భయపడుతుండ్రు. మనకు మూడు సంవత్సరాల పంట రాలేదంటే తట్టుకునే శక్తి వేరే రైతు తాటు ఉండదు. చేసిన పని అప్పులో ఊబిలో దిగిపోతుంది. తట్టుకునే శక్తి ఉంటేనే దీంట్లో దిగుతాడు ఎవరైనా సరే. ఒక సంవత్సరం పంట రాలేదంటే వాడు దిగులు చెందుతాడు. తర్వాత ఫ్యూచర్లో ఇది ఖర్చు లేని పంట అయిన తర్వాత బాధపడతాడు.
ఒకే ఒక్క ఆవుతో సేంద్రియ సేద్యం మొదలుపెట్టారు భూమేశ్వర్. ప్రస్తుతం తన వద్ద పది వరకు ఆవులున్నాయి. ఈ ఆవుల నుంచి వచ్చే పేడ, మూత్రంతో ఘన జీవామృతాన్ని తయారు చేసుకొని అందులో వర్మీ కంపోస్ట్ను అదనంగా కలుపుకొని ఆ ఎరువు మాగిన తర్వాత పొలానికి దఫదఫాలుగా అందిస్తున్నారు. ఈ సేంద్రియ ఎరువును తానే తన పొలంలోనే ఒక చిన్న షెడ్ను, ట్యాంకును నిర్మించుకొని తయారు చేస్తున్నారు. మరి ఈ సేంద్రియ ఎరువును ఎలా తయారు చేసుకోవాలి, పంటకు ఏ విధంగా అందించాలో ఇప్పుడు చూద్దాం.
ఈ ఆవు మూత్రంతోని పెండతోని జీవామృతం తయారు చేసుకున్నాడు. ఈ ఆవు చెత్త మిగిలిన పెండతోని వర్మీ కాంపోస్ట్ యూనిట్ పెట్టుకున్నాను. ఈ వర్మీ కాంపోస్టు, ఈ జీవామృతము రెండు రకాలుగా నేను మా భూమిలోకి చల్లడం జరుగుతుంది. మామూలు రైతులైతే దుక్కిలో జింకు కానీ ఈ బీస్ బీస్ అడుగు మందు డిఏపి లాంటివి వేసుకొని పంటలు పండిస్తారు. నేను ఘనజీవామృతం తయారు చేసుకుంటాను. ఈ ఘనజీవామృతం అనేది ఒక క్వింటల్ వర్మీ కాంపోస్టులో ఇరవై లీటర్ల జీవామృతం కలిపి నీడలో ఆరబెట్టి దీన్ని ఒక ఎకరం పొలానికి ఈ క్వింటలు ఘనజీవామృతాన్ని చల్లి నేను దుక్కి వేసుకొని తర్వాత మళ్ళీ ఇంకో రెండో దఫాగా ఈ ఘనజీవామృతాన్ని పొలము నాట్లు వేసేటప్పుడు ఒక పరి వెళ్తాను. చల్లిన తర్వాత మళ్ళీ ముప్పై రోజులకు పిలకడ దొరికే సమయంలో ఈ వర్మీ కంపోస్టు మూత్రాన్ని కలిపి దీన్ని వరి పొలానికి ఎరువుగా మార్చి ప్రతి పదిహేను రోజులకు ఒక పరేమో నీటి ద్వారా ఈ జీవామృతం వదిలి పెడతాను. జీవామృతం కూడా నాకు ఖర్చు ఏంటంటే ఒక బెల్లము శనగపిండి కొనుక్కొచ్చుకుంటా కాబట్టి దీన్ని కూడా పరిగణనలోకి తీసుకుంటే ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు అయితే ఎకరంకు జీవామృతానికి ఇచ్చినప్పుడు అలా. కాబట్టి నేను ఒక మూడు సార్లు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నా భూమి ఇప్పుడు పది సంవత్సరాలు దాటుతుంది కాబట్టి దీన్ని నేను కేవలం జీవామృతంతోనే పండిస్తున్నా. ఒక నెలకు ఒక పరే ఇస్తున్నా. దీన్ని ఒక నాలుగు ఐదు దఫాలుగా నేను నీటి ద్వారా విడుదల చేయడం జరుగుతుంది. ఈ వర్మీ కంపోస్టు దృష్టికైతే దీనికి ఒక షెడ్ వేసాను మామూలుగా కర్రలతోని, ఎటువంటి ఖర్చు లేదు. ఎందుకంటే మా ఆవుల దగ్గర ఉన్న చెత్త చెదారము పెండ ఈ మూత్రం పోసిన తుక్కు ఇవన్నీ కలిపి ఒక కుండిలో వేసి దాన్ని మాగిన తర్వాత మళ్ళీ ఇంకో కుండలకు మార్చి దాంట్లో వానపాములు వదులుతాము. ఇది తొంభై రోజులకు నీట్గా ఒక ఎరువు లెక్క తయారయ్యి దాన్ని జల్లెడ పట్టి బ్యాగులలో నింపుకొని ఈ పొలానికి వెళ్ళడం జరుగుతుంది. నేను ఇప్పుడైతే మామూలుగా రైతులు రసాయనం వేసి ఎంత దిగుబడి తీస్తారో నేను కూడా అంతే దిగుబడి తీసి ఈ బియ్యంని, ఈ వడ్లని బియ్యంగా మార్చి మార్కెటింగ్ కూడా నేనే చేసుకుంటాను. ఇది ఎటువంటి వేరే వితౌట్ ఖర్చు లేకుండా మేము మొత్తం టోటల్ ఇంట్లో చేసుకుంటాం కాబట్టి మాకు ఖర్చు అనేది లేదు. బియ్యం కూడా నేను ఆరు వేల రూపాయల క్వింటలు మా చుట్టుపక్కల గ్రామాలకు మార్కెటింగ్ చేయడం జరుగుతుంది. ఇది కూడా ఒక రూపాయి లేకు ఒక రూపాయి తక్కువ తీసుకోకుండా నేను అమ్ముతున్నాను. మిగతా రైతులు రసాయనాల వల్ల దోమపోటు, ఈ సుడి దోమ, కాండం తొలిచే పురుగులు ఇవన్నీ నా పక్క పొలంలో ఉంటాయి. కానీ నా పొలంలో ఇటు అటువంటి ఏం కనిపించాయి. ఎందుకంటే ఈ నత్రజని వేయడం వల్ల రైతులు బాగా నష్టపోతారు. ఏపుగా పెరిగి కింద చీకటి ప్రదేశం ఏర్పడి దానికి దోమపోటుకు దారితీస్తుంది. కాబట్టి ఈ రసాయన వేయడం చల్లడం వల్ల బాగా నష్టపోతున్న రైతులు. నేను అలాంటి నష్టం లేకుండా ఈ వర్మీ కాంపోస్టు, ఈ జీవామృతం వేయడం వల్ల మొక్క ఎటువంటి పెరుగుదల ఉండదు. మీడియం సైజులో పెరిగి దాన్ని నిటారుగా ఉంటది. ఎందుకంటే నత్రజని వెళ్తే వరి పొలము దాదాపు ఎనభై శాతం అడ్డం పడుతుంది కోత సమయంలో. ఈ సేంద్రియ వ్యవసాయం చేసిన వాళ్ళది ఇంతవరకు వరి పొలము అడ్డం పడడు కూడా జరగలేదు.
మార్కెటింగ్ కోసం పెద్దగా శ్రమపడ్డం లేదు ఈ రైతు. చుట్టుపక్కల ప్రాంతాల్లో భూమేశ్వర్ సాగు గురించి తెలుసుకున్న వారే నేరుగా పొలానికొచ్చి పంట ఉత్పత్తులను, చేపలను, కోళ్లను కొనుగోలు చేస్తున్నారు.
కోళ్ళకు ఇక్కడికి వస్తారు, నేను ఎటువంటి మార్కెట్కు ఎటు పోను. ఈ గుడ్లు కూడా ఈడికి వస్తారు. మా మా గ్రామంలో ఏమైనా ఫోన్ చేస్తే పోయి ఇంటికి ఇచ్చేసి హోమ్ డెలివరీ చేయగలుగుతాను. ఈ కోడిగుడ్డు ఒక్కొక్కటి పది పది రూపాయలు, ఒక పెట్టెకు మూడు వందల రూపాయలు తీసుకుంటాను. నాకు డైలీ నలభై యాభై గుడ్లు వెళ్తాయి. ఈ గుడ్లు అవి కూడా ఒక రోజుకు నాలుగు వందల చొప్పున నాకు ఆదాయం రావడం జరుగుతుంది. ఇక కోళ్ళు అంటే వారానికి మూడు మూడు రోజులు ఉంటుంది నాకు గిరాకీ. ఆ మూడు రోజులలో ఒక్కొక్క రోజు వెయ్యి, రెండు వేలు, లేకుంటే ఒక్కొక్క రోజు వెయ్యి రావచ్చు. ఒక నెలకు దీని ఆదా నెలకు తీసుకుంటే ఒక పది పదిహేను వేల రూపాయలు ఆదాయం ఆచడం జరుగుతుంది.
తండ్రి నుంచి సంక్రమించిన ఏడెకరాల భూమిలో రాజారపు భూమేష్ రసాయనిక విధానాలకు స్వస్తి చెప్పి సేంద్రియ విధానం ద్వారా పంటలను పండిస్తున్నాడు. ఏడెకరాల భూమిలో తనకు కావాల్సిన ఎరువులను తనే స్వయంగా తయారు చేస్తున్నాడు. అలాగే ఈ యొక్క ఎరువుకు అవసరమైన కోళ్లను, ఈ యొక్క పశువులను కూడా తనే స్వయంగా పెంచుతున్నాడు. అధిక దిగుబడులు వస్తాయని చెప్పి రసాయనిక ఎరువులు వాడుతున్నారు, పెట్టుబడులు పెంచుకుంటున్నారు, దిగుబడులు తగ్గుతున్నాయి. కానీ ఈయన తీసుకున్న నిర్ణయంతో రసాయనిక ఎరువులు వాడకపోయినప్పటికీ కూడా పెట్టుబడి తగ్గుతుంది, కొంత రాబడి తగ్గినా కూడా అతను సంతోషంగా ఉన్నాడు. ఇతను పండిస్తున్న వ్యవసాయ విధానం అయితే అందరికీ ఆదర్శనీయంగా మారుతుంది.
చూశారుగా, సమీకృత సేంద్రియ వ్యవసాయం చేస్తూ సాగు ఖర్చులను తగ్గించుకొని ఆర్థికాభివృద్ధిని సాధిస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు భూమేశ్వర్.